భగవద్గీత పదమూడవ అధ్యాయ పారాయణ ఫలితం: పాప విముక్తి, సద్గతి ప్రాప్తి. పూర్వం తుంగభద్రా నదీ తీరాన హరిహరపురం అనే నగరం ఉండేది. అక్కడ హరిదీక్షితుడు అనే ఒక సద్బ్రాహ్మణుడు నివసించేవాడు. అతనికి దురాచార అనే భార్య ఉండేది. పేరుకు తగ్గట్టుగా అన్ని దురాచారాలు కలిగి ఉండేది. ప్రతిరోజూ భర్తతో గొడవ పడుతూ అక్రమ సంబంధాలలో మునిగిపోయి స్వేచ్ఛగా తిరిగేది. ఒక రాత్రి నిర్జన ప్రదేశంలో తిరుగుతూ ఉండగా ఒక పులి ఆమెపై దాడి చేసి శరీరాన్ని చీల్చివేసింది. అలా మరణించిన తరువాత ఆమె ఘోరమైన నరకయాతనను అనుభవించింది. ఆ తరువాత ఎన్నో నీచ జన్మలు ఎత్తి చివరికి ఒక చండాల స్త్రీగా జన్మించింది. ఒకరోజు ఆమె జృంభకాదేవి ఆలయం వద్దకు వెళ్ళింది. అక్కడ వాసుదేవుడు అనే మహానుభావుడు భగవద్గీత పదమూడవ అధ్యాయాన్ని parayanam చేస్తున్నాడు. ఆ చండాల స్త్రీ అక్కడే ఆ శ్లోకాలను వినసాగింది. ఆ శ్లోకాల దివ్యధ్వని ఆమె హృదయాన్ని తాకి పాపబంధనాలను తొలగించింది. అప్పుడు ఆమె చండాల దేహాన్ని విడిచి దివ్య దేహాన్ని ధరించి ఆ క్షణంలోనే ఉత్తమలోకానికి చేరింది.